జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 1000వ రోజుకి వచ్చేసాం. 1000 రోజుల తపస్సులో 1001 రోజు. అయితే నామాలలో ఇంకా ఒక 1009 ఉండడం చేత మనం ఇంకొద్దిగా ముందుకెళ్తున్నాం. ఈరోజు 1000వ నామం. ఆహా, భలే ఉందండి ఈ నామం. ప్రపత్తి మార్గ సులభ. ఓం ప్రపత్తి మార్గ సులభాయై నమః. ఎప్పుడైనా కూడా పరిపూర్ణ శరణాగతి, ప్రపత్తి అన్నిటికంటే కష్టమదే, అన్నిటికంటే సులభం అదే. దాంతో అమ్మవారు చాలా సులభంగా దొరుకుతారట. అంటే నాకు ఇది కావాలి, నాకు అలా ఉండాలి, ఇది ఉండాలి. మనం ఊరికే మిమ్మల్ని మీరు గమనించుకున్నారో లేదో, మనం సర్వసాధారణంగా అందరం, నేను కూడా, ఎవ్వరం అతీతులు కాదు, అందరం కూడా ఒక పొరపాటు చేస్తుంటాం. కావాలి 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 అనుకుంటుంటాం. కానీ అమ్మా ఏంటమ్మా నాకు ఇది అవసరమేనా, నాకు ఇది మంచిది అని నేను అనుకుంటున్నాను, నువ్వేమంటావు? నువ్వే కదమ్మా ఇవ్వాల్సింది, తల్లి చూడు తల్లి చల్లగా, ఇలాగా ఒక ఆత్మీయంగా నమ్మకంగా అడగడం మర్చిపోతాం. అనుకుంటూ ఉంటాం ఊరికే 100 సార్లు, కానీ అడగాలి. లౌకికమైనవి కావచ్చు, పారలౌకికమైనటువంటివి కావచ్చు. ఎప్పుడూ కూడా సులభంగా ప్రపత్తి అంటే ఏంటి? శరణాగతి. ఏమని చెప్తారంటే భగవద్ రామానుజుల వారు స్వప్రవృత్తి నివృత్తి, స్వప్రవృత్తి నిరోధక నివృత్తి ప్రపత్తి. అంటే నేను కూడా కొంత ప్రయత్నిస్తాను అనేది పూర్తిగా వదిలిపెట్టాలి. సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చయాచతే అభయం సర్వభూతేభ్యః దదామి ఏతత్ వ్రతం మమ అని శ్రీమద్ రామాయణంలో చెప్తే, ఒక్కసారి నన్ను ప్రపత్తి కోరితే ఇంకంతే, అభయం సర్వభూతేభ్యః నేను ఇచ్చేస్తాను అని శ్రీరామ చరమ శ్లోకం అది. ప్రకృష్టేన పద్యతే ప్రతిపాద్యతే జ్ఞాయత ఇది ప్రపత్తి అని వ్యుత్పత్తి. శిష్యస్తేహం షాధి మాం త్వాం ప్రపన్నం అని శ్రీమద్ భగవద్గీతలో చెప్పారు. అలాగే ఇక అన్నిటికంటే శ్రీమద్ భగవద్గీతలో చెప్పినటువంటి చర్మ శ్లోకం ఏంటి? సర్వధర్మాన్ పరిత్యజ్య, అన్నిటిని వదిలిపెట్టే అయ్యా, మాం ఏకం శరణం వ్రజ, నన్నొక్కడిని శరణు కోరుకో. అహం త్వా సర్వపాపేభ్యః, నేనే కదా అన్ని పాపాలను కూడా తుడిచి మోక్షయిష్యామి మా శుచః, నేను మోక్షాన్ని నీకు ఇవ్వగలిగినటువంటి వాడిని, నువ్వు ఏడవకు, బాధపడకు, దుఃఖించకు, మా శుచః అని మనకి భగవద్గీత అనేది ఇంకా ఎండ్ అవుతుంది అనమాట.
ఇది అమ్మవారి పట్ల మనం అటువంటి ప్రపత్తి, అటువంటి శరణాగతిని చేస్తే నమ్మండి, చెయ్యడం రావాలి కానీ అవ్వని పని అంటూ ఉండదు. మనస్ఫూర్తిగా మనందరికీ ఏదో ఒకటి అమ్మవారు మన జీవితానికి అవసరమైనటువంటి దాన్ని అనుగ్రహిస్తారు. ఈ 1000 రోజు తపస్సు చివరి చివరిలోకి వస్తుంది. అందరూ కూడా మీ మీ అనుభవాలను క్లుప్తంగా కామెంట్ బాక్స్లో ఇవ్వండి. మనం మొదట్లో చాలా ఉధృతంగా మొదలైనటువంటిది మధ్యలో మధ్యలో నాదే తప్పు అయి ఉండొచ్చు, ఉండొచ్చు కాదు, నిజంగా నాదే తప్పు. కొద్దిగా ఇర్రెగ్యులర్ అయ్యేసరికి మధ్యలో కొంత భక్తులు దీన్ని వదిలిపెట్టడం జరిగింది. ఇంకా ఇంకా ఎవరైనా ఉంటే కనీసం చివరిలో అయినా పాల్గొనేట్లుగా మనం ఫార్వర్డ్ చేసి వాళ్ళని ఒకసారి మళ్ళీ తిరిగి మన వ్రతంలోకి అన్వయించుకునేలాగా, పాల్గొనేలాగా చేద్దాము. ఇప్పటిదాకా చేయకపోయినా ఈ చివరిలో అయినా చేసేలాగా మనం వారిని ప్రోత్సహిద్దాము. జై శ్రీకృష్ణ. ఇక ఈ నామాన్ని 11 సార్లు మనం పలుకుదాం.
ఓం ప్రపత్తి మార్గసులభాయై నమః. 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 ఓం శ్రీయై నమః.
జై శ్రీకృష్ణ.